ఫనుమంతు అనే యూట్యూబ్ను వేదికగా చేసుకొని ప్రణీత్ హనుమంతు అనే వ్యక్తి ఏ విధంగా డార్క్ కామెడీ పేరిట తండ్రి కూతుళ్ల మధ్య హేయమైన పదప్రయోగాలు చేశాడు అనేది చూసాం. ఏ స్థాయిలో వ్యతిరేకత కనబడిందో కూడా మనం గమనించాం. ఇప్పుడు ప్రస్తుతానికి అతగాడు పారిపోవడానికి చాలా ప్రణాళికలు వేసినప్పటికీ కొన్ని వార్తలు కూడా వచ్చాయి అమెరికా వెళ్ళిపోయాడని చెప్పి. కానీ బెంగళూరులో అతన్ని పట్టుకొని అరెస్టు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అతగాడు చేసిన అంటే కర్మ అనేది ఎలా ఉంటుందో చెప్పడానికి గాను ఒక చిన్న వీడియో కూడా లాస్ట్లో ప్లే చేస్తాను. బిఫోర్ that ఆ న్యూస్ ఏంటి, ఆయన అరెస్ట్ అయినటువంటి న్యూస్ ఏంటి అనేది చూద్దాం. తండ్రి కూతుళ్ళ బంధంపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన యూట్యూబర్ ప్రణీత్ హనుమంతును పోలీసులు నాంపల్లి కోర్టులో ఇవాళ హాజరుపరిచారు. అయితే ప్రణీత్ను బెంగళూరులో సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు అరెస్టు చేశారు. తొలుత బెంగళూరు నుంచి పీటీ వారెంట్ మీద హైదరాబాద్కు తీసుకొచ్చారు. ప్రణీత్పై 67B IT POCSO, చాలా గట్టి చట్టం ఇది, 79, 294 BNS భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేశారు. సో కొత్త చట్టాల ఇంపాక్ట్ కూడా ఈ హనుమంతు మీద గట్టిగానే ఉంటుంది. ప్రణీత్తో పాటుగా మరో ముగ్గురు నిందితులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో A1గా ప్రణీత్, A2గా నాగేశ్వరరావు, A3గా యువరాజ్, A4గా సాయి ఆదినారాయణ పేర్లను పోలీసులు చేర్చడం జరిగింది. వీళ్ళందరూ కూడా గత కొంతకాలంగా ఒక ఫనుమంతు అనే పేరిట యూట్యూబ్ ఛానల్లోనూ అటు ఇన్స్టాగ్రామ్, వివిధ సోషల్ మీడియా ఖాతాలన్నింటిలో కూడా అసభ్యకర మాటలతో లైవ్ చాటింగ్లు చేస్తూ రెచ్చిపోయారు. సో ఈ క్రమంలో ఆ తదనంతర పరిణామాలన్నీ మీకు తెలిసిందే. అయితే ఆ వీడియోతో పాటుగా ఒక చిన్నారిని ఏ విధంగా అసభ్యకరంగా సెక్సువల్గా వర్ణించారు అనేది మనం చూసాం. అది పదే పదే మనం చెప్పుకోదగ్గది కాదు. వాటితో పాటుగా నేను ఓవరాల్గా ఆయన యొక్క ప్రొఫైల్ చెక్ చేసినప్పుడు ఈ వీడియో కూడా కనిపించింది. ఒకసారి చూడండి. అతనికి అన్ని విషయాల్లోనూ చాలా ఎటకారం ఉన్నది, బాధ్యతారాహిత్యం ఉన్నదని స్పష్టమవుతున్నది.
భయము క్రోధము పోయినవాడును స్థిత.
అల్లరి నరేష్ ది కొత్త సినిమా గ్లింప్స్ ఇది. దీన్ని చూడగానే ఏమన్నా అనిపించి ఉండొచ్చు. అల్లరి నరేష్ ఏథీస్టా, యాంటీ సోషలా, వాడు ఆపటి ఎడకు సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి మళ్ళీ అవార్డు విన్నింగ్ పెర్ఫార్మెన్స్ ట్రై చేస్తున్నాడు. కానీ వీడికి మాత్రం it hurts our sentiments and we demand an explanation for making a scene like this. Explanation cinema చూసాక వస్తుంది రా ఎరుపు జెండా, red flag, he's red flag అని సింబాలిక్ గా చెప్తున్నాడు అనమాట. వీడికి మద్దతుగా కొంతమంది కామెంట్స్ లో ఇదే ముస్లిమ్స్ అయితే ఇట్లా చేస్తే ఊరుకుంటారా, ఎందుకురా మేమంటే చిన్న చూపు. Meanwhile Muslim representation in our films.
ఏం ప్లాన్ చేశావు?
అల్లా మొదలైంది ఇలా కథ మఫ్లియా.
దేవుడు మనకంటే చాలా పెద్దోడు, చాలా గొప్పోడు. అల్లరి నరేష్ సినిమాలో ఓపెనింగ్ సీన్ కి అఫెండ్ అయిపోతే ఆయన దేవుడు ఎందుకు?
అల్లరి నరేష్ సినిమాలో అల్లరి నరేష్ అంటే అంత తక్కువ. సినిమా ఏదైనా కావచ్చు, నటుడు ఎవరన్నా కావచ్చు, అక్కడ ఎవరిని తక్కువ ఎక్కువ చేయక్కర్లేదు.
కానీ ఆ మాధ్యమం ద్వారా ఏం సందేశం ఇస్తున్నాం అనేది ముఖ్యం. దాంట్లో భాగంగా ఎవరో ఒకరు కామెంట్ చేశారు. ఇప్పుడు వీడు ఎలాగైతే విపరీతంగా ట్రోల్స్ చేస్తూ ఉంటాడో అలా తన అభిప్రాయాన్ని తను వెలిబుచ్చాడు. భగవద్గీత వస్తూ ఉంది, ఆ గల్లా నుంచి ఆ సౌండ్ సిస్టమ్ను పగలగొట్టాడు అల్లరి నరేష్ ఒక పాత్రలో భాగంగా. దానికి అఫెండ్ అయ్యారు కొంతమంది, కామెంట్స్ పెట్టారు. దాన్ని ఎరుపు జెండా అని రకరకాలైనటువంటి వక్రపద ప్రయోగాలు చేయడం జరిగింది. దీన్నే అంటారు కర్మ అని. ఎవడు జోలు కన్నా పో, కృష్ణుడు జోలికి పోకు. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. యూనివర్స్కి అగెనిస్ట్గా వెళ్ళినట్టు కృష్ణుడికి అగెనిస్ట్గా వెళ్తే.